నేను మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోమంట్లా, లైక్ చేయమంట్లా, కేవలం భారత్ మాతాకి జై ఒక్క కామెంట్ ఇవ్వండి. కొండంత బలం నాకు మా టీంకి మీరు ఇచ్చేది ఒక్క కామెంటే కావచ్చు మీ దృష్టిలో, కానీ మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. ధైర్యంగా దమ్ముగా భారత్ మాతాకి జై అని గళమెత్తి చాటండి ఒక్క కామెంట్ ద్వారా. baluchisthan ఈరోజు pakisthan గుప్పెట్లోంచి బయటికి రావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక మీదట ఆ పరిస్థితి ఉండకపోవచ్చని కూడా అంటున్నారు. ఎందుకంటే pakisthan సైన్యం బలూచిస్తాన్లోకి అడుగుపెట్టేటువంటి సాహసం కూడా చేయలేకపోతుంది. ఒకవేళ వెళ్తే స్థానిక ప్రజలు బలోచ్ లిబరేషన్ ఆర్మీ యొక్క దాడుల్లో వాళ్ళు, అంటే pakisthan యొక్క సోల్జర్స్ ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రస్తుతం వస్తున్నటువంటి స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ బట్టి కనుక చూస్తే pakisthan ఆర్మీ మీద బలోచ్ లిబరేషన్ ఆర్మీ యొక్క ఆధిపత్యం చాలా స్పష్టంగా క్లియర్ కట్గా కనిపిస్తుంది. అంటే baluchisthan pakisthan చేజారిపోయినట్లే లెక్క వేసుకోవచ్చు అనమాట. సో pak సైనికులు, పోలీసుల యొక్క మరణాల సంఖ్య దాదాపు మూడు వందలు నాలుగు వందలు దాటుతూ ఉండడంతో దిక్కుతోచిన స్థితిలో పడిపోయింది pakisthan. తమ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి యథావిధిగా భారతదేశం మీద నిందలు వేయడం మొదలుపెట్టింది. ఇలాంటి ఈ పరిస్థితుల్లో భారత్ పేరు వినిపిస్తోంది కాబట్టి అసలు నిజం తెలియాలి అంటే ఒక్కసారి చరిత్ర పుటలు చెక్ చేసుకోవాలి. కాలచక్రాన్ని కొంచెం వెనక్కి తిప్పితే కనుక పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం స్వతంత్రాన్ని పొందింది బ్రిటిషర్ల నుంచి. అదే సమయంలో pakisthan సపరేట్గా ఏర్పడింది. కానీ చాలా తక్కువ మంది తెలిసిన విషయం ఏంటంటే అప్పట్లో baluchisthan ఒక సాధారణమైనటువంటి ప్రాంతం కాదు. దానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు, హోదా ఇవన్నీ ఉండేవి అప్పట్లో. నలభై ఏడులో నలభై ఏడు టైంలో baluchisthan ఖాన్ ఆఫ్ కల్లాత్ అనేటువంటి రాజు పాలించేవాడు. baluchisthan ఏ దేశంలోనూ కలవదు, ముఖ్యంగా పాకిస్తాన్లో అస్సలు చేరదు అని ఆయన అప్పట్లోనే తేల్చి చెప్పాడు. అంటే baluchisthan అప్పట్లోనే తనని తాను ఒక స్వభావంగా ఒక ఒక సొంత దేశంగా భావించింది. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఏంటంటే కలాత్ యొక్క పాలకుడు మీర్ అహ్మద్ యార్ ఖాన్ భారతదేశంలో విలీనం కావడానికి ఆసక్తిని చూపించారు అని, కానీ అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ దాన్ని అంగీకరించలేదు అని చరిత్ర చెప్తోంది చాలా క్లియర్గా. ఈ అవకాశాన్ని pakisthan వాడుకుంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాటికి సైనిక బలంతో baluchisthan మీద దాడి చేశారు. ప్రజల అభిప్రాయంతో పని లేకుండా కేవలం తుపాకీ గొట్టం సాక్షిగా బలూచిస్తాన్ని పాకిస్తాన్లో కలిపేసుకున్నారు వాళ్ళు, pakisthan వాళ్ళు. ఆ క్షణమే అక్కడ తిరుగుబాటుకి పునాది పడింది. అప్పటి నుంచి అప్పటి నుంచి దశాబ్దాల పాటు దశాబ్దాల పాటు జరుగుతుంది దోపిడీ మాత్రమే. అక్కడ గ్యాస్, ఖనిజాలు, ఓడరేవులు ఇవన్నీ కూడా pakisthan వాడుకుంది తప్ప అభివృద్ధి మాత్రం బలూచిస్తాన్కి ఇవ్వలేదు. విచిత్రం ఏంటంటే pakisthan యొక్క మొత్తం గ్యాస్ సరఫరాలో సింహభాగం baluchisthan నుంచే వెళ్తుంది. కానీ baluchisthan ప్రజలు మాత్రం ఇప్పటికీ చీకట్లోనే బతుకుతున్న పరిస్థితి ఉంది. ఈ అన్యాయం నుంచి బల్ బలూచ్ లిబరేషన్ ఆర్మీ పుట్టుకొచ్చిందే ఈ అన్యాయం నుంచి. మేము పాకిస్తాన్లో కాదు, మమ్మల్ని బలవంతంగా ఇందులో ఇరికించారు అనేది వారి యొక్క నినాదంగా ఉంది. ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఇందులో భారత్ ప్రస్తావన ఎందుకు వచ్చింది? pakisthan మీద ఒత్తిడి పెరిగిన ప్రతిసారి తన అంతర్గత సమస్యలకి భారతదేశమే కారణం అన్నట్టుగా చెప్పడం pakisthan మొదటి నుంచి అలవాటు. కానీ ఈసారి పరిస్థితి వేరుగా ఉంది. baluchisthan ప్రజలు, వారి నాయకులు బహిరంగంగానే ఒక మాట అంటున్నారు ఓపెన్గా, మాకు స్వతంత్రం వస్తే భారతదేశం లాంటి ప్రజాస్వామ్య దేశం కావాలి తప్ప pakisthan లాంటి విఫల రాజ్యం మాకు వద్దు అని ఖరాఖండిగా చెప్తున్నారు ఓపెన్గా. నిజంగా baluchisthan Pakistan I mean Balochistan ఇండియాలో కలవాలనుకుంటుందా లేక pakisthan భయపెట్టడం కోసం వీళ్ళు ఇట్లా చెప్తున్నారో తెలియదు. ఒకవేళ baluchisthan విడిపోతే మాత్రం ఒంటరిగా ఉండగలిగే పరిస్థితి ఉండదు. ఇదే ఇంట్రెస్టింగ్ స్టోరీ ఏంటంటే కేవలం ఇది baluchisthan సమస్య కాదు, మొత్తం దక్షిణాసియా రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేయగల అంశం అని చెప్పుకోవాలి. baluchisthan గురించి మాట్లాడుతూ చైనా పేరు ఎత్తకపోతే విశ్లేషణ ఏమి పూర్తి కాదు మనం చెప్పుకోబోయేది. ఎందుకంటే baluchisthan స్వతంత్ర పోరాటం చైనా అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టుకి అడ్డంగా నిలబడుతూ వచ్చింది. మనం మాట్లాడుకుంటున్నటువంటి ఈ టైంలో చైనా pakisthan యొక్క ఎకనామిక్ కారిడార్ గురించి, ఈ ప్రాజెక్టుకి గుండెకాయ లాంటిది గ్వాదర్ పోర్టు. ఈ గ్వాదర్ పోర్టు సరిగ్గా baluchisthan నడిబొడ్డులో ఉంది, మధ్యలో ఉంది. మీరు ఒకసారి ఆలోచించండి, baluchisthan గనక pak నుంచి విడిపోయి గట్టి దెబ్బ తగిలేది ఫస్ట్ ఎవరికి? ఖచ్చితంగా చైనాకి తగులుతుంది. సో అందుకే చైనా pakisthan రెండు కలిసి కంటి మీద కునుకు లేకుండా ఉన్నాయి ఈరోజు. బిఎల్ఏ కేవలం pakisthan ఆర్మీనే కాకుండా చైనా ఇంజనీర్లని, వారి ప్రాజెక్టుల్ని కూడా లక్ష్యంగా చేసుకుంటోంది. ఇది చిన్నపాటి నిరసన కాదు, వ్యవస్థ మీద జరుగుతున్నటువంటి యుద్ధం అని pakisthanకి అర్థమైంది. మరి భారతదేశం ఇందులో జోక్యం చేసుకోవాలా వద్దా అంటే అధికారికంగా భారతదేశం చాలా ఆచితూచి స్పందిస్తూ వస్తుంది. భవిష్యత్తులో baluchisthan భారత్లో కలిసిపోయి ఇంకొక కొత్త రాష్ట్రంగా, ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా ఏర్పడే అవకాశాలు కూడా లేకపోలేదు అంటున్నారు విశ్లేషకులు.